రేపు బుధవారం మీ కోరిక చెప్పుకొని వినాయకుడికి ఇలా చేయండి. మన జాతకంలో బుధుడు బలహీనంగా ఉంటే మన జీవితంలో ఆనందం దూరమవుతుంది. బుధుడు గ్రహాల రాకుమారుడు అని అంటారు. కాబట్టి బుధుడు ప్రసన్నుడయ్యేందుకు బుధవారం నాడు వినాయకుని పూజ చేయాలి. సనాతన ధర్మంలో గణేశుడికి ప్రత్యేక స్థానం ఉంది. అన్ని దేవతలలోకెల్లా మొదటి ఆరాధకుడిగా గణేశుడు పరిగణించబడ్డాడు. ఏదైనా శుభకార్యాలు ప్రారంభించే ముందు గణేశుడిని పూజించడానికి కారణం ఇదే. ఇలా చేయడం వలన ఎలాంటి ఆటంకాలు ఎదురు కావని నమ్మకం. హిందూ ధర్మం ప్రకారం బుధవారం గణేశుడికి అంకితం చేయబడింది. బుధవారం రోజున గణేశుడిని పూజిస్తే శుభ ఫలాలు లభిస్తాయి. మీరు కష్టాలలో ఉన్నా కూడా ఏ పని జరగకున్నా బుధవారం నాడు కొన్ని ప్రత్యేక చర్యలు చేయడం ద్వారా గణపతిని ప్రసన్నం చేసుకోవచ్చు. దాంతో మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. బుధవారం చేయవలసిన పరిహారాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం వినాయకుడి అనుగ్రహం పొందాలనుకునేవారు బుధవారం రోజున శాస్త్రోక్తంగా గణపతిని పూజించాలి. ఆ దేవదేవుడిని పూజించే సమయంలో ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపించాలి. మీ వృత్తి జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, వినాయకుడి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉంటాయని పండితులు చెబుతున్నారు. గణపతికి గరికంటే చాలా ఇష్టం. ఏమి సమర్పించినా సమర్పించకపోయినా వినాయకుడికి కాసింత గరిక తల మీద పెడితే చాలు సంతోషిస్తాడు. కనీసం ఇరవై ఒక్క గరికలు బుధవారం నాడు గణపతికి సమర్పించాలి. దీన్ని సమర్పించడం వల్ల మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. వరుసగా ఐదు బుధవారాలు ఇలా పూజ చేస్తే మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే బుధవారం రోజున పదకొండు గరికలు తీసుకుని వాటికి పసుపు రాసి వీటిని పసుపు రంగు వస్త్రంలో పెట్టి వినాయకుడి ముందు ఉంచాలి. ఆ తర్వాత ఈ వస్త్రాన్ని భద్రంగా తీసుకెళ్లి ఇంట్లో డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచుకోవాలి. దీనివల్ల ఇంట్లో డబ్బుకు లోటు ఉండదట. బుధవారం రోజున ఆలయానికి వెళ్ళి గణేశుడికి బెల్లం సమర్పించండి. దీంతో గణేశుడితో పాటు లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఉంటాయి. మీకు ఎప్పుడూ డబ్బు ధాన్యం కొరత ఉండదు. ఇలా చేయడం వల్ల మీ ఇల్లు ఎప్పుడూ సిరి సంపదలతో నిండి ఉంటుంది. వినాయకుడికి పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి బుధవారం పూజ చేసేటప్పుడు గణేశుడికి పసుపు పువ్వులు సమర్పించాలని గుర్తుంచుకోండి. అలాగే బుధవారం నాడు ఆవుకు పచ్చిగడ్డి తినిపించడం ద్వారా భగవంతుని అనుగ్రహంతో సకల సంపదలు కలుగుతాయి. వరుసగా మూడు బుధవారాలు ఇలా చేస్తే సంపద మరియు సంతోషం కలుగుతాయి. అలాగే బుధవారం రోజు శనగపప్పులో నెయ్యి, పంచదార కలిపి ఆవుకు తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. బుధవారం నాడు పేదలకు పచ్చి కూరగాయలను దానం చేయండి. ఇలా దానం చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తీరిపోతాయి. రుణ విముక్తి పొందాలంటే బుధవారం నాడు గణేష స్తోత్రాన్ని పఠించాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోయి మీ కెరీర్ మెరుగుపడుతుంది.
మీ వ్యాపారంలో వృద్ధి లాభాలు కోసం బుధవారం రోజు గణేశుడిని పూజించండి. బుధవారం నాడు మీ ఇంటికి తూర్పు దిశలో ఎర్ర జెండాను పెట్టండి. ఇలా పెడితే బుధ గృహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. బుధవారం రోజు కొన్ని పెసళ్ళు తీసుకుని వాటిని మీ మీద నుంచి తిప్పుకోండి. ఆ తర్వాత ప్రవహించే నీటిలో వాటిని పోయండి. ఇలా చేయడం వలన కుటుంబ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. బుధవారం నాడు గణేశ రుద్రాక్షను ధరిస్తే మంచి ఫలితాలను ఇస్తుంది. రుద్రాక్షను ధరించే ముందు పాలల్లో వేసి ఉంచండి. దాన్ని సక్రమంగా పూజించి తర్వాత ధరించండి. రుద్రాక్ష ధరించడం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఓం హ్రీం క్లీం చాముండాయే విచార అనే మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు లేదంటే నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా మంచి జరుగుతుంది. బుధవారం నాడు ఉపవాసం ఉండటం వల్ల వ్యాపార ఉద్యోగాలలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఇక బుధవారం నాడు పెసర్లు దానం చేయవచ్చు. ఈ రోజు పెసరపప్పు తింటే మేలు జరుగుతుంది. ఇలా చేయడం వల్ల మీ కుండలిలో బుధుని స్థానం బలపడుతుందని విశ్వాసం. ఈ రోజున ఆకుపచ్చ లేదంటే ఎరుపు రంగు దుస్తులు ధరించి గణేశుడిని పూజించడం వల్ల అన్ని కార్యాలు నెరవేరుతాయి. ఈ రోజున ఉప్పు వేయకుండా పప్పుతో చేసిన వంటకాన్ని తినాలి. ఇలా చేయడం వల్ల బుధుడు సంతోషిస్తాడు. గణేశుడిని పూజించడం వల్ల శుభ ఫలితాలు చేకూరుతాయి. అన్ని కష్టాలు తొలగిపోతాయి. మీ జీవితంలో ఏవైనా సమస్యలనేవి ఉంటే గనక బుధవారం నాడు ఈ పరిహారాలను చేస్తే మీ ఇంట్లో ఆనందం, సంపద పెరుగుతుంది.